హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. ఇప్పుడు దాకా అయితే చెక్కలు చేసింది అయితే చూపించాను కదా, చూసారా? ఇంకా మీకైతే వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది, ఇంకా అలానే చెక్కలు కూడా చేశారనమాట మా అమ్మ వాళ్ళు. ఇంకా ఎలా చేశారనేది అయితే మీకు చూపిస్తానండి. ఇంకెందుకంటే నాకు మళ్ళీ నీళ్ళు ఉన్నాయి కదా, 2 రోజుల్లో మళ్ళీ చేసుకుంటే ఇంక మా అన్నయ్యలు వాళ్ళు ఎవరో ఒకరు తినొచ్చు అని చెప్పేసి అయితే చేసేసింది. ఇంకా మీకు అక్కడ కానొస్తున్నాయా? నాకు పాలు పడలేదని చెప్పేసి అయితే ఇంకా అన్నీ తీసుకొచ్చారనమాట. ఇప్పుడంతా అయితే బాగానే ఉందండి. బేబీ కోసంగా నాకు టానిక్ అని అవి అని చాలా తెచ్చుకున్నాం, అవి బాగానే ఉన్నాయి. మా బేబీ కూడా బాగానే ఉంది, నిద్రపోతుంది, లేచిందండి. ఇంకా వీడియో ఏదో స్టార్ట్ చేయటం అనేసి ఇంక లేచేసిద్ది. ఇంకా మీకైతే ఇప్పుడు నాకు రేపే అనమాట నీళ్ళు. ఇంకా మా బేబీ ఇది ఒక ఆమె అయితే గౌను అది వేసుకొచ్చింది అనమాట. అంటే నీళ్ళు అంటే ఎవరో ఒకరు తెస్తూ ఉంటారు కదా, అంటే మా అమ్మ కొంతమంది తీసుకెళ్ళింది, వాళ్ళు కూడా డ్రెస్ తీసుకొచ్చారు. మా బేబీ డ్రెస్ ఎలా ఉందనేది మీ తర్వాత నేను చూపిస్తాను. ఇంకా ముందు చక్రాలు అయితే చేశారు కదా, ఇంకా అప్పుడు చెక్కలు చేసుకునేది అయితే మీకు చూపిస్తాము. వాటిలో ఏమేమి వేసుకున్నాం అనేది కూడా మీకు చూపిస్తాను, చూడండి. చెక్కలు అయితే చేస్తున్నాం అని చెప్పారు కదా, వాటిలో కావాల్సినవి అయితే తీసేసుకున్నాం మిక్సీ గిన్నెలోకి. ఏమేంటంటే ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం, అలానే చిన్నుల్లిపాయలు ఏమో వేసి రట్టుకుంటా. నేనైతే దూరం నుండి తీసానండి. అది డాల్డా ప్యాకెట్, అలానే సగ్గుబియ్యం అనమాట. చూసారు కదా, వాటిని అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. అదిగోండి, ఇంక పిండి అయితే బాగా జల్లెడ పడతా ఉంది మా అమ్మ. ఇంకా ఏమో ఉడికి నీళ్ళు అండి, ఇంక ఉడికి నీళ్ళతో కలిపిద్దంట. అలానే డాల్డా కరగబెట్టేసి అయితే కలపాలన్నమాట చక్కలకైతే. ఇంక మా అమ్మ అయితే ఇంక అలానే చేసిద్దండి. ఇంకా కలిపేటప్పుడు అయితే మీకైతే చూపిస్తాను, కలిపి చేసేటప్పుడు అయితే. ఇంకా మాకెళ్ళి అయితే ఎలా చేస్తారనేది చూడండి. మీకు వెళ్ళి ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అదిగోండి, చెక్కలు చేస్తున్నాను అనమాట. కలిపేటప్పుడు మీకు చూపించలేదు కదా, ఇంకా కొంచెం హుషారు లేదు ఇవాళ, అందుకని చూపించలేదు. అయిగోండి, బేషన్కి వేసేసారు. చెక్కలు అయితే అయిపోయినాయి, చక్రాలు అయితే అయిపోయినాయి. ఈ చెక్కలు ఇదిగోండి. ఈసారి లేట్ అయింది, ప్రతిసారి మా అమ్మే ముందు చేసేది. ఈసారి నేను కనేసరికి ఇంక లేట్ అయింది. చేద్దాం అనుకున్నా ఆ తెల్లారే నేను కన్నాను. అదిగోండి పిండి అయితే. ఏమేమి వేసావు పిండిలో? ఏమేమి వేసా?
ఉల్లిపాయ, అల్లం.
అన్నమా?
అల్లం, కరివేపాకు, అది ఏం పప్పు?
పచ్చిమిరకాయ, కరివేపాకు,
పచ్చిమిరపకాయ, ఇది తెల్లపప్పు ఏందంటారు, నాకు పేరు
డాల్డా,
డాల్డా,
ఉడికి నీళ్ళు,
సన్నీళ్ళు,
సాంబార్ కారం.
సరేనండి, ఇంకా చెక్కలు అయితే చేస్తా అన్నారు కదా. ఇంకా బావ కూడా బయలుదేరాడంట. ఇంకా అక్కడ కోత కోయడానికి లేదంట, ఒక పాయ కోసి వస్తున్నాడు. ఇంకా ఏందో వచ్చిన తర్వాత అడుగుదాం సంగతి. మాట్లాడు.
సరేనండి, ఇందాకైతే చక్రాలు కొత్త పళ్ళు మీ చెల్లె కుట్టించింది.
చెప్పు.
సరేనండి, ఇందాక చక్రాలు
చిన్న తన్నొచ్చుగా మీ చెల్లెలు అనపోతే.
మీ వ్యవహారం తీసేయండి ఇంకా.
సరేనండి, ఇందాక చక్రాలు చేసింది అయితే చూపించాం కదండి. ఇప్పుడైతే ఇదిగో చెక్కలు కూడా మొదలు పెట్టాము. మా వదినకైతే కొద్దిగా హుషారు లేదని చెప్పి అయితే చూపించలేదు.
నా మొదలు పెట్టమైంది, అయిపోయినాయి కూడా.
నేను తీద్దాం అనుకున్నాను, ఇంకా మళ్ళీ మా చెల్లి ఛార్జింగ్ లేదని చెప్పి అయితే తీయలేదు.
సెల్ ఛార్జింగ్ లేకపోయి.
మా వదిన ఛార్జింగ్ పెట్టి కొద్దిగా హుషారు వచ్చి లేక వచ్చి తీస్తుంది అనమాట.
అయిగోండి.
నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. నాకు మాట తొందరగా సరిగ్గా రావట్లేదు, ఏమనుకోకాకండి, ఎక్కడ చేయకాకండి.
ఆయాసం దడ దడ దడ
ఏంటిదా?
సరేనండి, మా అత్త అయితే బాగా నేను మాట్లాడుతుంటే మా అత్తకు మాత్రం బాగా నవ్వు నవ్వుగా ఆట ఆడుకుంది.
నాకు దుడుకు దడ ఆయాసం.
ఏమనుకోకాకుండా అటు మాట్లాడుతున్నాని.
ఆయాసమా?
మా అత్తకి జోకులుగా ఉంది నా మాటలు, మా అత్త తెగ నవ్వుతుంది, ఏమనుకోకాకండి.
ఏమనుకోండి, పని శుభ్రం చేస్తున్నా.
ఇంక దాంట్లో మొత్తం అంతేనండి, చెక్కలు అయితే చేసేసారు. ఇంకా చేసేసి అయితే పెట్టేసాము పక్కన అయితే. ఇంకా మీరు అనుకుంటా ఉండొచ్చు, ఇంక సరదా సరదాగా మాట్లాడారు మా అమ్మ మా వదిన అయితే. నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టొద్దండి, ఇంకా అలా జోక్గా మాట్లాడుకోవడం అలవాటు అనమాట వాళ్ళకి ఇంట్లో. ఇంకా నిన్న చేసేటప్పుడు బాగలేడండి, లేకపోతే ఇంక ఎటు జట్టు మొత్తం చూపించేవాళ్ళు. నాకు కొంచెం ఓపిక హుషారు లేక ఇంకా లెగవలేదనమాట. ఇంక పర్లేదు బాగానే ఉంది, అందుకే తీస్తున్నాను. బావకేమో చేను కోతకొచ్చి ఇంక అదే సరిపోతుంది. చేను మళ్ళీ ఒక పక్క అదే బావ ఫ్లాట్ తీసుకున్నాడు కదా వినకొండలో, ఇంకా అయ్యే సరిపోతుంది వాళ్ళకి. ఇంక లేకపోతేనా ఇంక వీడియో తీసేవాడు, ఇంక నేను తీసేదాన్ని కాదు, కొంచెం ఓపికతో తీస్తా ఉన్నాను. ఇంకా మా బేబీ ఫేస్ చూపిమని అడుగుతున్నారు కదా, ఇంక రేపు చూపిస్తామండి మా అమ్మాయికి నీళ్ళు అనమాట. ఇంకా మా బేబీ అదే మా బేబీ గర్ల్ గౌన్ అయితే నేను తిరగట్లేదు, గౌన్ అయితే తీసుకొచ్చింది ఒక ఆమె, ఇంకా చూపిస్తాము రేపు నీళ్ళకైతే తీసుకొస్తారు కదండి మా బుడ్డిగాడికి. ఇంకా ఎవరెవరేం తెచ్చారనేది కూడా మీకు చూపిస్తాము. సరేనండి, తప్పకుండా మిస్ అవ్వకుండా చూసేయండి. ఇంక ఈ వీడియో వచ్చేసింది అనమాట. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత అయితే ఇంక నాకు నీళ్ళు పోసేది, ఇంక నాకు రేపు మామూలుగా ఏదో కొంతమందిని పిలుచుకుంటున్నాం, మరి మొత్తాన్ని ఏమైతే పిలవట్లేదండి ఉన్నంతలోనే. నా డెలివరీకి ఇంకా అన్ని డబ్బులు అవుతాయని అనుకోలేదు, ఇంకా అలా జరిగిపోయింది. ఇంకెంత అయినాయి అనేది అయితే మీకు తర్వాత వీడియో తీస్తానండి. ఇంకా ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నాను, ఇంకేం అనుకోద్దు అంటే వరకు నేను నీరసం అవుతుందండి. ఇంకా అంతే, బలం అంతా పోయింది కదా, ఇంకా బ్లడ్ పడడానికి కూడా, ఇంకా రక్తం మనిషి ఎక్కడానికి కూడా ట్యాబ్లెట్స్ రాసి ఇచ్చారు బలం బిళ్ళలు అయ్యి. ఇంకా టయానికి అయితే ఇంక మింగుతా ఉన్నాను. ఇంక హుషారు వచ్చి నాకు నేను మా బేబీ కలిసి తీసే అయితే మీకు పెడతాము. సరేనా, తప్పకుండా చూడండి. Bye bye.